వృద్ధ దంపతుల కుల బహిష్కరణ చేసిన సంఘటన కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం కుప్రియాల్ గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన అంకం కృష్ణయ్య, పుష్ప అనే వృద్ధ దంపతులను కులం నుంచి బహిష్కరించి 3 సంవత్సరాలు గడుస్తోంది. ఓ కేసు విషయంలో తమ దగ్గరి బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారని ఆరోపిస్తూ తమ కులస్తులు కుల బహిష్కరణ చేసినట్టు తెలిపారు. కులంలో సభ్యత్వం తీసుకోవాలంటే 50,000 జరిమానా చెల్లించాలంటూ హుకుం జారీ చేసినట్టు బాధితుడు కిష్టయ్య తెలిపారు. స్థానిక సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో వారిపై ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. తనకు న్యాయం చేయాలని బాధితుడు కిష్టయ్య వేడుకున్నాడు. తమ శుభకార్యాలకు మరియు అశుభ కార్యాలకు కులస్తులు పిలవడం లేదని తెలిపారు. 3 సంవత్సరాలుగా కులానికి చెందిన చందాన్ని కట్టించుకోవడం లేదని అన్నారు. వెంటనే స్పందించి కుల బహిష్కరణ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని బాధితుడు కిష్టయ్య కోరారు. సదాశివనగర్ ఎస్ఐ రంజిత్ మాట్లాడుతూ కుప్రియాల్ గ్రామానికి చెందిన కిష్టయ్యను కుల బహిష్కరణ చేసిన కేసును దర్యాప్తు చేపడుతున్నట్టు తెలిపారు. బాధితుడి ఫిర్యాదు మేరకు నలుగురిపై కేసు నమోదు చేసినట్లు పేర్కొన్నారు.
నేను నాగంపేటకు పెళ్లికి పోతే, పెళ్లికి పోయి వచ్చినాక మా మీద ఏదో చెప్పరాని నిందలు రాసిర్రు. రాస్తే దాన్ని ఏం చేసినా మా మన్మనికి ఫోన్ చేసిన నాగంపేటకు. ఫోన్ చేస్తే గిట్ల ఎట్లా ఎవరు రాసిండు, నేనెందుకు రాస్తానే తాత నీకు అని చెప్పిండు. చెప్తే మరి గిట్ల అయింది ఎట్లా రా అంటే ఆయన తెచ్చాడు, కేసు పెట్టిండు. కేసు పెడితే ఆ కేసు కొట్టేది నీ చందా కట్టుకుంటాం, మంచి చెడ్డలు వెళ్తాం, అన్ని ఇట్లా కలుపుకుంటాం మమ్మల్ని అని అట్లా బాధ పెట్టారు ఒక ఏడాది. అరే ఏం రా అది కొట్టేపి కొట్టేపి అంటే కొట్టేపించిండు. కొట్టేపించినాక మన సిఐ దగ్గరకు పోతే కూడా ఆ కేసు మీద మీకు ఎలాంటిది లేదు, కొట్టేసిర్రు, ఇప్పుడు మీరు కట్టుకోవాలి, మంచి చెడు సాగు బతుకులకు పెళ్లిలకు శుభకార్యాలకు అన్నిటికీ పిలుచుకోవాలి అంటే 50,000 కడితే ఇది తీసుకుంటాం, ఖర్చులు లేకుంటే లేదంటే 50 కాదు నాకు రూపాయి కూడా కాదన్న సిఐ కూడా రూపాయి కూడా కట్టాడు. మీరు ఎప్పటి నుంచి బంద్ పెట్టిర్రో అప్పటి నుంచి రూపాయి బాకీ లేకుండా కడతాడు, ప్రతిమే కట్టాడు. నాకు 70 సంవత్సరాలు దాటిపోతున్నాయి, నాకు చేత కాకుండా అవుతుంది, మా అమ్మకు బాగా దాండి పెడతాను కూడా చేతనైతే లేదు, కట్టే సోమతలు లేము మేము దండుగంటే కులంతో కడతాం, కులంలో కలిసి ఉంటాం.
మామూలుగా అంటే శుభకార్యాలు కానీ
ఏదో అపకార్యాలకు శుభకార్యాలకు ఏది మన కొత్త బిల్డింగ్ కట్టిర్రు, రిబ్బన్ కట్ చేసిర్రు, అప్పుడు వీళ్ళు లేదు, ఇప్పటి వరకు 3 సంవత్సరాల నుంచి నన్ను పిలుస్తూనే లేరు. పిలవాలి, కట్టుకొని రూపాయి లేకుండా పిలవాలి నన్ను, అంతే.
ఎందుకోసం బైకాట్ చేయాల్సి వస్తుంది? ఎందుకు కుల బహిష్కరణ ఎందుకు చేయాల్సి వస్తుంది?
అదే ఆ కేసు గురించి కేసు పెట్టారు కాబట్టి బహిష్కరించారు. ఆ కేసు కొట్టేయి కట్టుకుంటాం, కేసు కొట్టేయి కట్టుకుంటాం అంటే కొట్టేసినాక కూడా 2 ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు మిమ్మల్ని కులంకి రావాలంటే ఎంత డబ్బులు అడుగుతారు?
ఇప్పుడు ఎప్పటి నుంచి బంద్ ఉన్నాయి అవి కట్టాలి, మరి 50,000 కట్టాలి ఖర్చులై. మేము తిరిగితే ఖర్చులు అవుతున్నాయి, ఖర్చులు అయినాయి, ఆ ఖర్చులు కట్టాలంటారు.
పోలీసుల కంప్లైంట్ చేసిన?
చేసిన, ఇప్పుడు కంప్లీట్ ఉన్నది పోలీసు. మొన్ననే 8 తారీఖు.
నువ్వేం కోరుకుంటున్నావు?
నేను కోరుకునేది మంచి చెడులకు, అన్ని శుభకార్యాలకు అపకార్యాలకు అన్నిటికి పిలుచుకోవాలి. వాళ్ళ తిరగ నా చందనే కట్టుకోవాలి, కానీ దండగంటే నాతోని రూపాయి కూడా కాదు.
కుప్రియాల గ్రామంలోని అంకం కిష్టయ్య అనే వ్యక్తిని మరియు అతని కుటుంబ సభ్యుల్ని వారి కులస్తులు అయినటువంటి పద్మశాలి సంఘం వారు ఒక నలుగురు కులాల్లోకి రానియట్లేదని, చిట్టి కట్టించుకోవట్లేదని, మరియు ఏదైనా శుభకార్యాలు పిలిస్తే రావడం లేదు, మరియు వారు కూడా పిలవడం లేదని వారిని కుల బహిష్కరణ చేసినారని చెప్పేసి ఒక 20 రోజుల క్రితం దరఖాస్తు ఇవ్వగా దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం అది విచారణలో ఉంది. దాంట్లో ఎవరైతే ఈ బహిష్కరణ చేసినారో ఎంక్వైరీలో తేలితే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్ ఎంత?
నలుగురి పైన కేసు నమోదు చేయడం జరిగింది.